అతన్ని చూడండి, ప్రపంచం గురించి పట్టించుకోడు, యాజ్ ఆల్వేస్.
మంచిదే కదా అమ్మా. He feels relaxed after the big scare.
Big scare? నాకు అతనికంటే ఎక్కువ. He's care free. అందుకే ఇవన్నీ జరిగాయి.
Thank God.
Reckless fellow. కానీ ఆ చోటు బాగుంది శ్రీ. నేను చాలా భయపడ్డాను. నాకు 1000 ప్రశ్నలుండేవి. అన్నింటికీ సమాధానం ఇచ్చారు. ఆ తర్వాతే I gave permission.
అతను మీ మాట వింటున్నాడు కదా, that's a good thing.
Thank you.
ఏ, ఏంటిది? అసలు నాకు చట్నీ రానేలేదు. I have been a good boy.
No, it's at the instructions of Pushpa.
Oh Pushpa, నాన్న was telling me about her. నాన్నని బాగా చూసుకున్నారట.
నన్ను జాగ్రత్తగానే చూసుకున్నారు. బట్ your అమ్మా needed it more.
But she's a lovely girl, very meticulous.
And she still follows up on my health. నేను ఆమెను పికిల్ గురించి అడుగుతాను.
ఏం అవసరం లేదు. You can talk to doctor at checkup tomorrow. ఇంకా నర్స్ పుష్పాని కూడా కలవండి.
ఒక్క నిమిషం. See, they may have changed my heart, but till it beats only for you, ma'am.
చిన్న చిన్న విషయాలే జీవితం నడిపిస్తాయి. అందుకే మేము పెద్ద విషయాలను జాగ్రత్తగా చూసుకుంటాం. మీ ఆరోగ్యంలా. Gleneagles Hospitals, WhereGoodPeopleMakeYouFeelBetter.